Dear friends and my dears teachers, మిత్రులందరికీ స్వాగతం, సుమాంజలి. Nishtha కోర్సు పూర్తి కావస్తోంది. మీరు ఇక పోర్టుఫోలియో 15లో అడుగుపెట్టారు. Pre School Education, పూర్వ ప్రాథమిక విద్య. ఈ అంశంలో మనం చక్కగా ఈ పోర్ట్ఫోలియోని మనం రాసేయచ్చు. చాలా పిల్లలతో సహజంగా ఎంతో ఆనందంగా ఈ యొక్క పోర్టుఫోలియో కృత్యాన్ని మనం తయారు చేసుకోవచ్చు. ఇచ్చిన అంశం మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి పోర్టుఫోలియో కృత్యంలో పిల్లల ఆసక్తికి తగినట్లుగా, వారి సంపూర్ణ వికాసానికి తగినట్లుగా జంతువులు లేదా మొక్కలు మొదలైన అంశాలు, అంటే వారికి తెలిసిన విషయాలపై తీసుకోమన్నారు. సమతుల్యమైన ఒక రోజుకు తగిన షెడ్యూల్ అభివృద్ధి చేయమన్నారు. అలాగే ఎంచుకున్న అంశం బోధించడానికి, నేర్చుకోవడానికి రెండూ కూడా ఎక్కువ ఏంటంటే మనం వారాలుగానే ఈ Pre School Education జరుగుతుంది కాబట్టి రిటర్న్ అంశాలు చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి అలా వారు చూస్తూ, ఆటలాడుతూ, కృత్యాలు చేస్తూ నేర్చుకోవాలి. కాబట్టి అది ప్రధానంగా ప్రస్తావించడం జరిగింది. అలాగే అంతర్నిర్మిత అంచనా పద్ధతులు ఉపయోగించుకుని మార్గాలు కూడా తయారు చేయమన్నారు. ఏ అంశాలు ప్రస్తావించాలో మనకు ఇచ్చారు. భావన అంశం, ఒకవేళ ఉపంశం ఉంటే ఉపఅంశం, అలాగే గ్రేడు, పూర్వజ్ఞానం ఏముంది, అలాగే మనకు కావాల్సిన అభ్యసన సామగ్రి ఏమున్నాయి, అందుకు ఎటువంటి సన్నాహాలు చేస్తారు, అలాగే కీలక ఆలోచనలు అంటే విషయ అవగాహన కోసం ఎటువంటి మనం ఆలోచనలు చేస్తాము, అలాగే ముందస్తు జ్ఞానం వారికి ఎలా కలుగుతుంది, అలాగే అభ్యసన ఫలితాలు ఎలా ఉంటాయి అనేది వీటిలో మనం చూడవలసిన అంశాలు. మిత్రులారా, నా వీడియోలు చూస్తున్నారు. నేను ఉపాధ్యాయులకి అలాగే ముఖ్యంగా విద్యార్థులకు ఉపయోగపడే వీడియోలు చేస్తున్నాను. మీరు అలాగే మీ మీ పాఠశాలకు సంబంధించిన పిల్లలు కావచ్చు, మీకు తెలిసిన విద్యార్థులు కావచ్చు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేలాగా ప్రోత్సహించమని కోరుతున్నాను. Thank you. Portfolio కృత్యం భావన అంశం పళ్ళు కూరగాయలు తీసుకోవడం జరిగింది ప్రాథమిక విద్యలో. ఎందుకంటే వీరికి పూర్వజ్ఞానం అపారంగా ఉంటుంది. ఆ ఇంటి దగ్గర పళ్ళు పెడుతుంటారు, అలాగే స్నేహితులతో కలిసి తింటూ ఉంటారు, బంధువులు వచ్చినప్పుడు కూడా పళ్ళు తెస్తూ ఉంటారు. కాబట్టి పిల్లలకి ఈ పండ్ల పట్ల మంచి అవగాహన అనేది ఉంటుంది. అలాగే రోజు వంటింట్లోకి వెళ్ళి అమ్మతో ఆడుకోవడం, అలాగే అమ్మ చేసే వంటలు చూడడం, అమ్మ చేసే కూరగాయలు అవన్నీ కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి మంచి అవగాహన అనేది వీరికి ఉంటుంది మిత్రులారా. కాబట్టి ఇది చక్కగా నేను ఈ అంశాన్ని చూస్ చేసుకున్నాను. అలాగే ఇంకా వేరే అంశాలు కూడా మీరు చేసుకోవచ్చు. స్వీట్స్ కూడా మీరు తీసుకోవచ్చు. అలాగే ఇంట్లో ఉండే వస్తువులు ఏంటో మీరు కూడా తీసుకోవచ్చు. అనేక అంశాలు మనం తీసుకునే అవకాశం ఉంది.
అలాగే చెట్లకు సంబంధించి తీసుకోమన్నారు, జంతువులు, పెంపుడు జంతువులు ఉంటాయి, వాటి గురించి తీసుకోవచ్చు. ఈ కృత్యం మనం ఏం తీసుకున్నప్పటికీ అంశం వారికి బాగా తెలిసిన విధంగా తీసుకుంటే ఈ పోర్ట్ఫోలియోని మనం సులభంగా రాసేయచ్చు. ఇక మొదటిది ఏంటంటే అభ్యసన సామగ్రి మరియు సన్నాహాలు. దీనికోసం ఎటువంటి అభ్యసన సామగ్రి, సన్నాహాలు, పేరులోనే ఉంది టైటిల్ కాబట్టి మన ప్రాంతంలో దొరికే రకాల పళ్ళు అంటే జామకాయ దొరుకుతుంది, ఆపిల్, అరటి, నారింజ, బత్తాయి, పుచ్చకాయ, సీజన్ బట్టి వివిధ రకాల కూరగాయలు దొరుకుతుంటాయి కాబట్టి ఆ కూరగాయలన్నీ కూడా దగ్గర కనీసం ఒక్కొక్కటి చొప్పున మనం ఇంచుమించు ఒక 6, 7 లేకపోతే ఓ 10 సంబంధించి రకాలు మనం తీసుకుని వెళితే ఇది బాగుంటుంది. అభ్యసన సామగ్రి పిల్లల సంఖ్యను బట్టి మనం ఆ కాయలు తీసుకెళ్తే బాగుంటుంది, వారికి మంచి అవగాహన ఏర్పడుతుంది. అలాగే కూరగాయలు అయితే చాలా ఉంటాయి, ఇంట్లోనే ఉంటాయి మన ఇంట్లో, వాటిని పట్టుకెళ్ళి చూపించడానికి అవకాశం ఉంటుంది. రకరకాల కూరగాయలు ఇక్కడ మనం చూస్తే మిత్రులారా, ఈ విధంగా మనం కొన్ని రకాల కూరగాయలు, కొన్ని రకాల పళ్ళు మనం పాఠశాలకి తీసుకెళ్ళడం జరుగుతుంది. తదుపరి మనం ఏం చేయాలి ఆ పిల్లలతో చక్కగా మొదటగా మనం ఏం చేద్దామంటే ఒక ఆట ఆడించాలి. ఎలా? మనం ఏం చేస్తూ ఉంటామంటే ఒక పండు చూపించి మనం అనుకుంటాం వీరి వీరి గుమ్మడి పండు, వీరి పేరేంటి అని వారికి సరదాగా చిన్నప్పుడు కూడా ఇంటి దగ్గర కూడా నేర్పుతుంటారు. అలాంటి అంశాలు వీరి వీరి ఈ పండు పేరేంటంటూ ఒక్కొక్కటి పండు చూపిస్తూ అడిగితే వారు సాధారణంగా చెప్పేస్తూ ఉంటారు. ముఖ్యంగా మనకి ఆ పండు పేరు స్పష్టంగా పలకడం వారికి వచ్చేస్తుంది ఈ ఆట ద్వారా. ఈ అంశాన్ని మనం పరుగులో ఇక్కడ కూడా మీరు రాయొచ్చు. అలాగే ఆట 2, ఇక్కడేం చేస్తామంటే ఈ పళ్ళు సంబంధించి మనం తీసుకుని తెచ్చిన పళ్ళు ఒక టేబుల్ మీద వేసి ఒక్కొక్క విద్యార్థిగా పండు పేరు చెప్పి తీసుకురమ్మని, పలానా యాపిల్ పండు తీసుకురా టేబుల్ మీద ఉందంటే ఆ యాపిల్ తీసుకొచ్చి బుట్టలో వేస్తాడు. ఆ విధంగా మనం ఒక్కొక్క విద్యార్థికి ఆ పండు పట్ల అవగాహన చేస్తూ ఈ ఆటని కొనసాగిస్తూ ఉంటాం అన్నమాట. అలాగే మనం రకరకాల కూరగాయలతో కూడా చక్కగా మనం ఆట ఆడించవచ్చు. పలానా కూరగాయ తెమ్మంటే తెస్తారు. అలాగే పలానా క్యారెట్ ఉంది అక్కడ, క్యారెట్ తీసుకురా అంటే తీసుకొస్తూ ఉంటారు. వారందరికీ ఆల్రెడీ చాలా వరకు తెలుసు కాబట్టి చక్కగా ఆ పేరు చెప్పగానే దాన్ని తీసుకొచ్చి బుట్టలో వేస్తారు. ఈ రకంగా మనం ఆట ఆడించవచ్చు. దీంట్లో ఏంటంటే నేను సహజమైన పళ్ళు 4-5 సార్లు ఆడిన తర్వాత ఆ పళ్ళు పాడైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చక్కగా అదే పోలికలో ఉండే పళ్ళు మనకి మార్కెట్లో కృత్రిమంగా లభ్యమవుతున్నాయి, మట్టితో తయారు చేస్తున్నారు. అటువంటి మోడల్ పళ్ళు ఏమైనా ఉంటే ముందు సేకరించుకుని ఇంటి దగ్గర పెట్టుకుంటే చక్కగా ఉంటుంది. వాటిని అప్పుడప్పుడు తీసుకెళ్ళి పాఠశాల చూపిస్తే మరింత బాగుంటుంది. కాబట్టి ఆ ప్రకారం మనం ఆలోచన చేయాలి. ఇక వీటిలో జట్టు కృత్యం, ఇది కూడా జట్లు సామూహికంగా కూడా చక్కగా కృత్యాలు చేయించవచ్చు. ఇది రకరకాల గ్రూపులుగా మనం తయారు చేయొచ్చు జట్లుగా. ఒక జట్టు ఏం చేస్తుందంటే పేరు చెప్తుంది, పలానా క్యారెట్ అనగానే ఇంకొక జట్టు వారు ఆ కూరగాయ తెచ్చి టేబుల్ మీద ఉంచుతారన్నమాట. అట్లాగా ఒకరినొకరు చక్కగా ఇక్కడ సహజమైన అభ్యసన ప్రక్రియ అనేది జరిగిపోతూ ఉంటుంది. అవాల్యుయేషన్ ప్రత్యేకంగా చేయవలసిన అవసరం లేదు, సహజంగానే ఇది జరిగిపోతూ ఉంటుంది. కాబట్టి చక్కగా వారు నేర్చేసుకుంటారు. అట్లాగే మనకి పాట లేదా చిట్టి కథ అంటే కొన్ని కొన్ని పళ్ళకు లేదా కూరగాయలకు సంబంధించి సరదాగా పాటలు ఉంటాయి. అలాగే చిన్ని చిన్ని కథలు ఉంటాయి. ఆ పాట సంబంధించి మీరు సహజంగా కూర్చి లేకపోతే ఎక్కడైనా లభ్యమైతే ఆ పాటను పాడి వినిపిస్తే చక్కగా వింటారు. అలాగే ఈ కూరగాయలకు సంబంధించి చిన్ని చిన్ని కథలు చెబుతూ ఉంటారు పిల్లలు. ఒక పొట్టి ఉల్లిపాయ ఉందంట, దానికి టమాటా ఫ్రెండ్ అంట, పచ్చిమిరకాయ కూడా వేరే ఫ్రెండ్తో కలిసి ఉంటుందంట అంటూ రకరకాల కథలు ఈ కూరగాయలు తీసుకుని చెబుతూ ఉంటారు. అటువంటి కథలు కూడా మీరు చక్కగా చెప్తే వారు బాగా అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ముందస్తు జ్ఞానం అంటే మనం ఎప్పుడైతే వారికి ఒక జ్ఞానం ఉంటుంది, మనం పళ్ళు కూరగాయలు చూపించగానే వారికి వెంటనే గుర్తుకొస్తుంది వారి అనుభవం. ఎవరైనా తన బంధువులు తెచ్చిన, ఓహో అప్పుడు మనకి ఇలాంటి పళ్ళు తెచ్చారు కదా మామయ్య, లేకపోతే తాతయ్య మనకి ఇలాంటి పళ్ళు తెచ్చారు కదా, అవును డాడీ వెళ్ళి మార్కెట్లో కూరగాయలు తెచ్చారు కదా, వెంటనే గుర్తుకొస్తాయి. అలాగే లేకపోతే ఆ మాటలు వింటూ ఉంటారు, ఆ మార్కెట్కి వెళ్ళి ఉల్లిపాయలు పట్టురా, లేకపోతే టమాటాలు తీసుకురా, అల్లం తీసుకురా అనే మాటలు కూడా వింటూ ఉంటారు. కాబట్టి పిల్లలు ఈ ముందస్తు జ్ఞానంలో చక్కని ప్రతిభ చూపుతూ ఉంటారు. వారికి మరింత జ్ఞానాన్ని మనం అందించే ప్రయత్నం చేయొచ్చు. ఇక అభ్యసన ఫలితం అంటే చక్కగా ప్రీ ప్రైమరీ స్కూల్లో రిటర్న్ వర్క్ చాలా వరకు ఉండదు, నథింగ్ అని చెప్పాలి. కాబట్టి మనం ప్రతిదీ కూడా ఆట కృత్యాలతో చేస్తాం కాబట్టి ఎప్పటికప్పుడు ఎవల్యూషన్ అయిపోతుంది, అభ్యసన ఫలితాలు చక్కగా వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా చక్కగా నేర్చేసుకుంటాడు. ఆ విధంగా మనం ఈ పోర్ట్ఫోలియోని పూర్తి చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మిగతా మిత్రులు కూడా షేర్ చేయండి మిత్రులారా. అలాగే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you very much. అందరికీ ధన్యవాదములు. నమస్కారం.